నేను వాళ్ళని అర్థం చేసుకొని, అన్న వైసీపీ వస్తే మాకు అన్యాయం జరుగుద్దన్నా, సరైన పాలన ఉండదన్నా అంటే అలాంటి యువతని అర్థం చేసుకొని టీడీపీకి సపోర్ట్ చేశాను. అంతేగాని ముఖ్యమంత్రి గారు మా ఇంటికి వచ్చారని కాదు. ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్నా, కంభంపాటి గారు, కంభంపాటి రామ్మోహన్ రావు గారికి కూడా చెప్తున్నాను, మీరు చెప్పండి మీ తెలుగుదేశం పార్టీ నాయకులకి, మీ పెద్దలకి, ఇలాంటి ఎమ్మెల్యేలు మీరు బయటికి వదిలితే చాలా ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు, చాలా తప్పుడు సంకేతాలు పంపిస్తున్నారు. అందుకని దయచేసి ఇప్పటికైనా ఆలస్యం అయినా కానీ చాలా బలమైన చర్యలు తీసుకోండి. అలాగే జనసేన పార్టీకి ఒక శాతం ఓటని తెలంగాణ ముఖ్యమంత్రి గారు అన్నారు ఒకసారి, సంతోషం, ఒక శాతం అని ఇచ్చారు, అది నా ఆనందమే. పోరాటం చేయాలనుకున్న వాడికి పదవి వస్తే అంత, పదవి రాకపోతే అంత. ఎందుకంటే వేల కోట్లు పెట్టుబడి పెట్టింది మీరు, pawan kalyan పట్ల. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్లు పెట్టుబడి పెట్టారు ముఖ్యమంత్రి అవడానికి. ముఖ్యమంత్రి గారు వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నారు ఇంకోసారి ముఖ్యమంత్రి అవడానికి. నేను ఒకటే చెప్తున్నా, నిజంగా వేల కోట్లు పెట్టుబడి పెడితే ముఖ్యమంత్రి అవ్వాలంటే మరి ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉండాలి. మరి వేల కోట్లు పెట్టుబడి పెట్టి మరి ముఖ్యమంత్రి అవ్వాలి అని చంద్రబాబు నాయుడు అనుకుంటే దానికి pawan kalyan అవసరం లేదు, ఆయన ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు. అలాగే వేల కోట్లే పెట్టుబడి పెడితే, లక్షల కోట్లే పెట్టుబడి పెడితే ఒక ముఖేష్ అంబానీ ప్రధానమంత్రి అవ్వాలి మన దేశానికి, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వరు, ముఖేష్ అంబానీ అవ్వాలి, లేదంటే ఒక టాటా అవ్వాలి, ఒక బిర్లా అవ్వాలి. కానీ డబ్బుల వల్ల పదవులు రావు, ప్రజా బలం వల్ల, ప్రజా అండదండల వల్ల రాజకీయ నాయకులు వస్తారు. వీళ్ళందరికీ కనుక అనుకోవచ్చు రాజకీయ పార్టీ ఏ అనుభవమని. నేను ఏమి అనుభవం లేకుండానే వస్తామా రాజకీయాల్లోకి? మీరందరూ రాత్రుల పూట బారుల్లో, క్లబ్బుల్లో తిరుగుతూ ఉంటారు. నేను చదువుకున్నాను రాత్రులు నా ఇంట్లో కూర్చొని. సోకాళ్ళు ఇప్పుడు వచ్చిన మొత్తం రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరు మీరు కూర్చొని డ్యాన్సులు ఆడి కాళ్ళు బారు చాపకుండా కూర్చుంటే నేను సినిమాలు చేయడానికి అది చేశాను, కానీ నా సమాజం కోసం నేను అన్ని పుస్తకాలు.